Parvathipuram జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పర్యటనలో భాగంగా నేడు బూత్ స్థాయి కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారు. దీనికి ముందు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న టిట్కో గృహాలను శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా టిట్కో గృహాలు నిర్మి నిర్మించిస్తుంటే కనీసం వాటికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రహదారి సౌకర్యం కల్పించకపోవటం చాలా దారుణమన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన టిట్కో గృహాలు రెండు వేల ఇరవైలో ఇవ్వవలసి ఉండగా నేటికి అర్హులకు ఇల్లు ఇవ్వకపోవటం దురదృష్టం అన్నారు. అధికారుల్ని పురంధరేశ్వరి ప్రశ్నించగా రెండు నెలల్లో పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇల్లు అందివ్వటం జరుగుతుందని చెప్పారు. కానీ అక్కడ పరిస్థితి చూస్తుంటే రెండు సంవత్సరాలైనా ఇల్లు అందించే పరిస్థితి లేదని ఆమె అన్నారు.
చెప్పండి, ఉండండి.
ఇంతకుముందు ఇది మా బౌండరీ ఇక్కడ వరకు ఉంది మేడం.
ఆ.
బాబు కొంచెం వరకు ఇక్కడ మా బౌండరీలో మేము చేస్తున్నాం మేడం. ఆయన ఈ బౌండరీ నేను మొక్కలు నాటుకున్నాను.
ఆల్రెడీ is there కదా.
ఇది మా ప్లేస్ మేడం.
చేసుకొని ఇల్లు పట్టాలు తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళని ఎందుకు బెదిరించారు అధికారులు అనేది ఇప్పుడు మనకు కావాలి.
చేసి పెడతానండి మేడం.
మీరేంటి ఎస్టీయా?
Yes madam.
ఎస్సీనా?
Yes madam.
మా అధ్యక్షులు వారు వస్తారు.
నేను కలుస్తాను, ఇంటికి వస్తాను.
ఇది ఇది కొంచెం చేస్తే ఎట్లాగండి, పాపం పేదవాళ్ళు నోరు లేరన్నా.
ఇదిగోండి, ఇప్పుడు ఆయన ఏడుస్తున్నాడు కదా ఇక్కడ, మన హేమానాయక్ గారి దగ్గర చెప్పారు ఆయన.
జగనన్న కాలనీలో కూడా కబ్జాలు చేసుకుంటున్నారు.
డబ్బు తీసుకోవట్లేదని మా దగ్గర అంటున్నారు, కానీ నేను నిన్న అదే చెప్తున్నా, టిట్కో ఇళ్ళకి వెళ్తే యాభై వేలు పాతిక వేల దగ్గర నుండి లక్ష రూపాయల వరకు తీసుకుంటున్నారు లబ్ధిదారుల దగ్గర అని చెప్పి చెప్తున్నారు.
తీసుకుంటారు మేడం.
ఈసారి ఏమన్నారు?
ఫోటో తీయాలి. ఎందుకండి ఇది ఎందుకు పెట్టారు?
అంటే ఇది కారిడార్ వర్క్
ఆ, దానికి మీరు ఏదన్నా అడ్డు పెట్టాలి కదా, అడ్డు పెట్టాలి కదా.
చేయడానికి మ్యాన్ హోల్స్ వర్క్ జరుగుతుంది. అంటే ఎవరైనా మనుషులు పడిపోతే.
మీరు అది పెడితే మాత్రం చూడగలరా ఎవరన్నా?
స్వామి, నువ్వు సెల్ల దించు స్వామి, భావన గురు.
సమావేశానికి జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మరి మీడియా మిత్రులు సహకరించారు, మీ అందరికీ ధన్యవాదాలు. మరి మా కుటుంబ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరు దయచేసి నుంచి నిష్క్రమించాలని ప్రార్థిస్తున్నాము.
ఆపాడు. ఆపే ఆయన చెప్పాడు, అమ్మ చూడండి ఎలాగున్నదో మా రోడ్ల పరిస్థితి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ రెండో పక్కన కనుక మీరు చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇవాళ పెద్ద ఎత్తున జాతీయ రహదారులు రాష్ట్రంలో వేసినటువంటి నేపథ్యం, నిజంగా చెప్పాలంటే ఇంచుమించు పట్టు పరుపుల మీద వెళ్ళినట్టుగా కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి జాతీయ రహదారులు ఉన్నాయి. కానీ రాష్ట్రంలో ఇందాకెవరో చెప్తున్నది ఇది రోడ్ల కార్యక్రమం కాదు, ఇది జగనన్న ఉయ్యాల జంపాల కార్యక్రమం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాకు తెలియజేసినటువంటి విషయం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం ప్రవేశపెట్టారు, ఆడుకుందాం ఆంధ్ర అని. అది వారి యువతని ప్రేరేపిస్తున్నారో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానితో వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆడుకుంటుందని చెప్పి మేమందరం కూడా తెలియజేయదలుచు. హామీలు ఏవైతే ఉన్నాయో పార్వతీపురం పట్టణానికి సంబంధించి పెద్ద ఎత్తున త్రాగునీరు, అదేవిధంగా డ్రైనేజ్ ఇబ్బందులు ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అప్పట్లో ఏమని చెప్పారంటే స్వచ్ఛమైన త్రాగునీరు పార్వతీపురం ప్రజలకు అందిస్తామని చెప్పారు. కానీ దాని మీద ఎప్పటి వరకు కూడా ఎటువంటి పని జరగలేదు. అదే విధంగా డ్రైనేజ్ పరిస్థితి ఏమిటంటే ఒక నెల రోజులు సాధారణంగా అక్కడ కాలువ పూడిక తీత ఏదైతే ఉంటుందో ఒక నెల రోజు ప్రతి నెల కూడా అక్కడ చేసేటువంటి పరిస్థితి. అంటే ఇచ్చినటువంటి హామీల్ని సైతం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోలేకుండా ఉన్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. ఆందోళన చేస్తుంటే ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ విషయం మీద కూడా నోరు విప్పడం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మద్యం కావచ్చు, అదే
అంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అంటే టీడీపీ మేడము.
ఇవాళ మద్యం కావచ్చు, ఇసుక మైనింగ్ మాఫియా కావచ్చు, అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, అవినీతి కావచ్చు, ఫండ్స్ కేంద్ర నిధుల్ని పట్టి కావచ్చు, అన్నిటి వీటన్నిటి మీద కూడా ఇవాళ గళం విప్పి ఇంక్లూడింగ్ గ్రామీణాభివృద్ధి గ్రామాలకు కావాల్సినటువంటి నిధులు సైతం.